కల్కి మూవీ క్లైమాక్స్లో ఒక్క డైలాగ్తో ఆడియన్స్ చేత విజిల్స్ వేయించారు kamal Hasan. జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను భూకంపం పుట్టిస్తాను అంటూ కమల్ చెప్పిన డైలాగ్కి థియేటర్లో అరుపులే అరుపులు. ముఖ్యంగా ఈ డైలాగ్ను తన బేస్ వాయిస్తో కమల్ చెప్తుంటే అది వేరే లెవెల్లో ఉంది. కల్కి సినిమాటిక్ యూనివర్స్లో కమల్ పాత్ర ఏ రేంజ్లో ఉండబోతుందో ఈ ఒక్క డైలాగ్తోనే అర్థమైంది. మహాకవి శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానంలోని ఈ డైలాగ్ను కమల్ అద్భుతంగా పలికించారు. అయితే కమల్ చెప్పిన ఈ డైలాగ్ను ఆయన నలభై నాలుగేళ్ల క్రితం మరో చిత్రంలో కూడా చెప్పడం విశేషం. దిగ్గజ దర్శకులు కె బాలచందర్ తెరకెక్కించిన ఆకలి రాజ్యం చిత్రంలో kamal Hasan హీరోగా నటించిన సంగతి తెలిసిందే. ఇందులో శ్రీశ్రీ అభిమానిగా కమల్ నటించారు. ఇష్టం, కష్టం, నష్టం, ఆకలి, దప్పిక ఇలా ఏవొచ్చినా సరే ఇందులో హీరో నోటి వెంట శ్రీశ్రీ పద్యమే వస్తుంది. అలా సినిమాలో ఓ సందర్భంలో పతితులారా భ్రష్టులారా బాధా సర్పదష్టులారా దగా పడిన తమ్ములారా
ఏడవ కండేడవ కండి, జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయొస్తున్నాయి, రథచక్ర ప్రళయ ఘోష భూమా.
అంటూ కమల్ చెప్తారు. ఆ సినిమాలో కమల్ నోటి వెంట ఈ డైలాగ్ విన్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే కలిగిందో మళ్ళీ అదే ఫీలింగ్ ఇప్పుడు వచ్చింది.